భవన నిర్మాణ కార్మికులను ప్రభుత్వం ఆదుకోవాలంటూ ఆందోళనకు దిగారు. కరీంనగర్ కలెక్టరేట్ ఎదుట బహుజన కార్మిక సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఉపాధి దొరకడం లేదంటూ రాష్ట్ర బహుజన సంఘం అధ్యక్షుడు కన్నం లక్ష్మణ్ అన్నారు. కన్నతల్లి లాంటి లేబర్ అడ్డాలో స్థానికులకు పని దొరకడం లేదంటూ ఆరోపించారు. తెలంగాణలో ఇతర రాష్ట్రాల కార్మికులు అధికమయ్యారంటూ గత ప్రభుత్వం అన్యాయం చేసిందని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఎనభై శాతం స్థానికులకు పనులు కల్పించేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కన్నం లక్ష్మణ్తో పాటు బహుజన సంఘం నాయకులు, కార్మికులు తదితరులు పాల్గొన్నారు.
నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుడిని. మరి ఈరోజు తెలంగాణ భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నటువంటి కార్మికులందరి పక్షాన మరి ఇలా కరీంనగర్ లేబర్ అడ్డా, భాగ్యనగర్ లేబర్ అడ్డా నుంచి మరి కలెక్టరేట్ కార్యాలయం వరకు ముట్టడి కార్యక్రమం పెట్టుకొని మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. మరి భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్నట్టు కార్మికులంతా కూడా మరి గత యాభై సంవత్సరాల నుంచి ఇక్కడ భాగ్యనగర్ లేబర్ అడ్డా కానీ, టవర్ లేబర్ అడ్డా కానీ, తెలంగాణ వ్యాప్తంగా లేబర్ అడ్డాల దగ్గర మరి మేము పనిచేసుకుంటే మాకు కన్న తల్లిలాగా ఆ లేబర్ అడ్డా అనేది మాకు పనులు కల్పించింది. మరి తెలంగాణ వస్తే తెలంగాణలో మాకు భాగంగా మేము బతుకులు బాగుపడతాయని చెప్పి మేము తెలంగాణ ఉద్యమంలో పనిచేసినాం. మరి తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా సచివాలయం కానీ, కలెక్టరేట్ కానీ, హాస్పిటల్ కానీ మరి భవన నిర్మాణ రంగంలో ఎన్నో రంగాలలో పనిచేస్తున్నా మరి ఇక్కడ తెలంగాణ వాళ్ళకు ఎక్కడ కూడా పనిచ్చిన దాఖలాలు లేవు. తెలంగాణ ప్రభుత్వంలో ఎక్కడ కూడా మా తెలంగాణ కార్మికులకు, భవన నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులకు ఆ ప్రభుత్వం అంతా కూడా అన్యాయం చేసింది. మరి ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి కూడా సంవత్సరం పూర్తవుతున్నా కూడా మరి ఇప్పటి వరకు కూడా భవన భవన నిర్మాణంలో పనిచేస్తున్న మాకు మేస్త్రి కానీ, సెంటరింగ్ కానీ, కార్పెంటర్ కానీ, ఎలక్ట్రీషియన్ కానీ, ప్లంబర్ కానీ, పెయింటర్లు కానీ, మేస్త్రీలు కానీ, ఇక్కడ కా కూలి పని చేస్తున్న కూలీలు కానీ, మహిళా కూలీలు కానీ మరి ఎవరు కూడా తెలంగాణ వాళ్ళకు పనులు ఇస్తలేరు.
కూలి పనులు కూలీలు కానీ
దయచేసి మరి ఇకనన్నా ఇప్పుడన్నా ఈ ప్రభుత్వం అన్నా మాకు తెలంగాణ వ్యాప్తంగా ఎనభై శాతం మా కార్మికులకు పనులు ఇవ్వాలి, ఇరవై శాతం వాళ్ళకి ఇతర రాష్ట్రాలకి వచ్చినటువంటి వాళ్ళకి పనులు ఇవ్వాలి. మరి ఇతర రాష్ట్రాలకి వచ్చినటువంటి వాళ్ళేమో ఇరవై శాతం మాకైతుంది, ఎనభై శాతం వాళ్ళకైతుంది పనులు. అందుకని చెప్పి వాళ్ళకు కూడా మేము మా సోదరులే కాబట్టి మేము కాదంటలేం, కానీ వాళ్ళు ఎవరైతే ఆ కాంట్రాక్టర్ ఎవరికైతే ఎక్కడైతే పని మీద పట్టుకొచ్చారో వాళ్ళకి అక్కడ పనుల మీద పెట్టుకొని అడ్డ మీద రాకుండా అడ్డ మీద రాకుండా అడ్డ మీద కాకుండా అక్కడనే పనులు చేపాలి తప్ప ఇక్కడ అడ్డ మీద వచ్చి వాళ్ళు తాగుతూ గుంజ గుడుంబలు తాగుతూ, గంజాయి తాగుతూ, మత్తు పదార్థాలు తింటూ మా వాళ్ళని కొట్టడం జరుగుతుంది తెలంగాణ వాళ్ళను. మరి తెలంగాణ వాళ్ళని కొడితే మొన్న అడ్డ మీద ఒక ఆరుగురిని కొట్టడం, వాళ్ళు వీళ్ళు కొట్లాడితే వా మన తెలంగాణ వాళ్ళనేమో పోలీసులు పట్టుకొచ్చారు. తెలంగాణ వ్యాప్తంగా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పనులు లేవు కాబట్టి మొన్న కొన్ని లేబర్ అడ్డల దగ్గర పనులు చేసేటువంటి వాళ్ళంతా కూడా పనులు దొరకక ఆత్మహత్యలు చేసుకున్నారు. ఆత్మహత్యలు సిరిసిల్ల కాడ కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని లేబర్ అడ్డల దగ్గర కొంతమంది పనులు దొరుకుతలేవని చెప్పి చెప్పి కూడా ఉరేసుకున్నారు, మందాగిర్రు. అదే లేబర్ అడ్డల దగ్గర ఆత్మహత్యలు చేసుకున్నారు ఆత్మహత్యలు చేసుకున్నారు పనులు దొరుకుతలేవు. అందుకని చెప్పి తెలంగాణ వ్యాప్తంగా తెలంగాణ కార్మికులకు, మా భవన నిర్మాణ కార్మికులకు పనులు ఇవ్వాలి. మరి దాంతో పాటుగా మాకు లే రేషన్ కార్డు కానీ, ఇళ్ళ స్థలాలు కానీ, ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇల్లు మాకు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాం. ఇప్పటి వరకు యాభై సంవత్సరాల నుంచి, ముప్పై సంవత్సరాల నుంచి, ఇరవై సంవత్సరాల నుంచి ఇతర ఇతర జిల్లాల నుంచి కానీ, ఇతర మండలాల నుంచి కానీ మాకు ఇక్కడ ఇక్కడ పనుల మీద అడ్డ మీద వచ్చి పనిచేసుకుంటున్నాం. మాకు భవన నిర్మాణ రంగంలో పనిచేసేటువంటి కార్మికులకు labour card, labour officer, labour అడ్డల మీదనే ఒక వారం రోజులు ఒక ఒక రోజు డేటు పెట్టి, వారంలో ఒక రోజు డేటు పెట్టి అక్కడనే వాస్తవమైన కార్మికులకు అందరికీ కూడా లేబర్ కార్డు ఇవ్వాలి, లేబర్ కార్డు ఇవ్వాలి. దాంతో పాటుగా ఈ Shram card, health card, Ayushman Bharat ఇచ్చిండ్రు. కానీ దాని మీద ఇప్పటివరకు కొంతమంది ఈ శ్రమ్ కార్డు తీసుకున్నటువంటి కార్మికులంతా కూడా కొంతమంది ప్రమాదం వాళ్ళు చనిపోయారు. వాళ్ళకి రెండు లక్షల రూపాయలు ఇస్తాను, రెండు లక్షల రూపాయలు ఇవ్వలేదు. మరి దాంతో పాటుగా లేబర్ కార్డు ద్వారా నార్మల్ చనిపోయినటువంటి వాళ్ళకి కానీ, యాక్సిడెంట్ డెత్ వాళ్ళు చనిపోయిన వాళ్ళకి కానీ ఇదివరకు ఐదు సంవత్సరాలకి వెళ్ళి కొంత డబ్బులు అందుతలేవు. ఇమ్మీడియట్లీ ఒక మూడు నెలల్లో పెళ్ళి కానీ, డెలివరీ కానీ, నేషనల్ డెత్ కానీ, యాక్సిడెంట్ డెత్ కానీ ఒక మూడు నెలల్లో ఆ లేబర్ కార్డు ద్వారా వచ్చే బెనిఫిట్ అంతా కూడా కార్మికులకు ఇవ్వాలని కోరుతున్నాం. నా పేరు కన్నం లక్ష్మణ్, బహుజన కార్మిక సంఘ రాష్ట్ర అధ్యక్షుని. జై భీమ్.
కుణసోత్ శారద, కరీంనగర్, హుస్నాబాద్, నిజాపూర్లో ఉంటాం. అయితే ఇక్కడ లేబర్ అడ్డ మీద పని దొరుకుతలేదు. బీఆర్ వాళ్ళు వచ్చే వరకు రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి మాకు పని చక్కగా లేదు. మాకు రోజు డైలీ డైలీ దొరికేది పని ఇవాళ ఈ ఒక్క రోజు చేసి రెండు రోజులు చేసేటోళ్ళం కాదు. మూడు వేలు నాలుగు వేలకు ఇల్లు కిరాయి పెట్టుకొని ఈ కరీంనగర్లో ఉండి మళ్ళీ పిల్లలకేం సాధాలి, మేమేం సాదుకోవాలి, మేమేం బతకాలి? వాళ్ళ పిల్లలకేమో ఫీజులు అవుతున్నాయి, చదువులకు అవుతున్నాయి. మేము ఇల్లు కిరాయి కిరాయి తీసుకొని ఉండబట్టే అడ్డ మీద దొరికితే పని దొరుకుతుంది కావచ్చు అని ఆశతోటి అయితే పని కూడా దొరుకుతలేదు. ఈ బీఆర్ వాళ్ళకే ఇలా కొట్టాలి. ఇక్కడ కరీంనగర్లో ఉండద్దు బీఆర్ వాళ్ళు. ఆంధ్ర వాళ్ళు ఆంధ్ర వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, పోనీ వాళ్ళు కూడా నడతారు మన లెక్క. కానీ బీఆర్ వాళ్ళు ఉండద్దు. బీఆర్ వాళ్ళు పని చేసుకుంటారు, సైడ్ మీద ఏం చేస్తారు వాళ్ళు ఆరు వందలకు చేస్తారు. మేము ఆరు వందలు అడిగితే వాళ్ళు ఐదు వందలకు చేసిపోతారు, నాలుగు వందలకు చేస్తారు, మగవాళ్ళకు వెయ్యి రూపాయలు అవి చేసిపోతారు. మాకు ఏది లేకుండా వాళ్ళు అక్కడనే సైడ్ల మీద చేసుకొని పోతారు, సైడ్ కట్టుకొని ఉండబట్టే మాకు ఏది ఉంది, ఏది లేదు. కాబట్టి అడ్డకాడ వాళ్ళు బీఆర్ వాళ్ళని నిలగొట్టాలి, ఈ ఇంపార్ట్మెంటు. కాబట్టి మేము చేస్తాను. ఇక ధర్నా చేసినాం కాబట్టి ఎందుకంటే ఈ అడ్డ మీదకి వస్తాను, పని చేస్తాను, ఏది చేస్తాను, వచ్చినాం. అట్లా అన్నీ ఇంపార్ట్మెంట్ కాబట్టి చేస్తున్నాం, చదువులకు లేక మేము కూటికి లేక బతుకుతున్నాం. ఇది అటు ఇది వచ్చి వాళ్ళు బీఆర్ వాళ్ళు చేస్తే మేము ఎటు పోతాం? మేము వేరే ఊరికి అయితే వేసలేం, వేరే దేశం పోతలేం కదా. మా దేశంలో ఇక్కడ మా ఇండి ఏరియాలలో మేము ఉంటాను, తెలంగాణలో మేము ఉంటున్నాం. కానీ వాళ్ళ వేరే ఆంధ్రదేశంలో ప్రదేశంలో అట్లా పోతున్నాం కదా, మేము ఏది పోతలేము. వాళ్ళు మా ఊరికి రావద్దు, మా ఊరి నుంచి వెళ్ళి కొట్టాలి వీళ్ళకు. వాళ్ళు.
నా పేరు నవీన్. తెలంగాణ రాకముందు ఇంతకుముందు యూపీలు బీఆర్ఓలు మొత్తం పద్నాలుగు స్టేట్ మంది ఎవరు రాలేరు. అప్పుడు మాకేదో నడిచిపోయింది. అయితే తెలంగాణ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి మాకు మొత్తము మాకు పనులు దొరుకుతలేవు. వాళ్ళు వచ్చి వాళ్ళు తక్కువ తక్కువ అమౌంట్ చేస్తుర్రు, మా పొట్ట మీద కొడుతుర్రు సార్. మేము తెలంగాణ పుట్టి పెరిగిన వాళ్ళం, తెలంగాణ తెచ్చుకున్న వాళ్ళం మేము. కావున మాకు మాకు ఏదైనా సమైక్య ఇప్పుడు మాకు ఏంటంటే బాధలు, మాకు డబ్బులు అని ఇప్పుడు రెండు రూపాయలు చేసేవాడు వాడు రూపాయికే చేస్తుండు, మాకు మా మనసు బాధ అనిపిస్తుంది. కావున దీని మీద కలెక్టర్ చర్య తీసుకోవాలని మేము.